మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఏకలవ్య గురుకుల పాఠశాలను మాజీమంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి అల్పాహారం తిని విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందట్లేదని అధికారులపై మండిపడ్డారు. విద్యార్థులకు పౌష్టికాహారం విషయంలో రాజీ పడకుండా నాణ్యమైన భోజనం అందించాలని, అలాగే సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పరిసరాలు పరిశుభ్రంగా చూసుకోవాలని అధికారులను మరియు సిబ్బందిని ఆదేశించారు.
నెహ్రూ గారు, శ్రీనివాస్ గారు, శ్రీను గారు, అలాగే మా నాగన్న గారు, కిషోర్ గారు, అలాగే మీ అందరికీ మరొకసారి నమస్కారం. మనం పొద్దునే ఇవాళ కురవి ఈఎంఆర్ఎస్ స్కూల్ని చూడటం జరిగింది. అక్కడ ఎలా ఉందో మీరు కళ్ళారా చూశారు. రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో కావచ్చు, పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో కావచ్చు, అలాగే అనేక మంది విద్యార్థులు, వేల మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని ఫుడ్ పాయిజన్ అయి వందలాది మంది విద్యార్థులు హాస్పిటల్లో చేరుతున్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 11 నెలల్లో దాదాపు 45 మంది విద్యార్థులు చనిపోవడం కూడా జరిగింది. మొన్నటికి మొన్న వాంకిడి ఆశ్రమ్ స్కూల్ విద్యార్థిని 20 రోజులు, 21 రోజులు నిమ్స్లో వెంటిలేటర్ మీద ఉండి చనిపోయిన సంగతి మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ క్రమంలో మన కనీస బాధ్యతగా ఈ స్కూల్స్ అన్ని చూడాలి, ఏ విధంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే వాళ్ళకి ఏ విధంగా వసతులు కల్పిస్తున్నారో చూడటానికని నేను కొరివి రావడం జరిగింది. మీరు కూడా చూశారు. కాంగ్రెస్ పరిపాలన ఒక చేతగాని పరిపాలన, ఒక పరిపాలన గాలికి వదిలేసి ముఖ్యమంత్రితో సహా మంత్రులు ఏదైనా మాట్లాడితే, రాష్ట్రంలో ఏదైనా సంఘటన జరిగితే ఎదురుదాడి చేయటం తప్ప ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ పొరపాటు ఉంది, దాన్ని ఏ విధంగా సమీక్షించుకొని ముందుకు పోవాలి అని చెప్పి ఒక జవాబుదారీతనం లేకుండా పోయింది. ఎంత చౌకబారు మాటలు మాట్లాడుతున్నారు అని అంటే, మొన్న మీరు చూశారు, లగచర్లలో ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఖండించిన తర్వాత వెనక్కి తగ్గారు. లగచర్ల ఘటనలో కలెక్టర్ మీద దాడికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాధ్యులని, ఎవరో సురేష్ అనే అతను కలెక్టర్ని ప్రోవోక్ చేసి ఆయనను చంపాలని ప్రయత్నం చేసిందని స్థాయికి మించి మాట్లాడిండ్రు. అంటే వీళ్ళ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? ఎంత దరిద్రం అంటే అక్కడ ఉండే గిరిజనులు, అమాయకులు, గడప దాటని వాళ్ళు ఢిల్లీ వరకు పోయి రేవంత్ రెడ్డి గారి అన్న తమ్ముడు మా ప్రాంతానికి వచ్చి మాకు భూములు ఏమని అడిగినప్పుడు 100 మంది పోలీసులు వస్తారు, 200 మంది పోలీసులు వస్తారు. మరి కలెక్టర్ అనే వ్యక్తి ఆయన జిల్లాకు పెద్ద అయినప్పుడు ఆయనతో నలుగురు రారా, ఇద్దరు రారా? ఆయన కలెక్టర్ అని మేము ఎట్లా గుర్తించాలి? మేము 9 నెలలుగా వివిధ రూపాల్లో మా ఆందోళన తెలియజెప్పినాం. అయినా తండకొచ్చిందంటే ఇక మాకు భూములు మిగిలవనే ఆందోళనలో మా పిల్లలు కొందరు మరి నెట్టుకోవడం జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్తే కేంద్రం స్పందించింది, కానీ వీళ్ళకి బుద్ధి రాలేదు. కానీ నిన్న ఆ ప్రకటన నుంచి విరమించుకోవడం అక్కడ గిరిజనుల పోరాట ఫలితం, అక్కడ గిరిజనులు రైతులు రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా సాధించిన విజయంగా, ఆ విజయంలో ఆ రైతులతో పాటు ఒక గిరిజన బిడ్డగా ఆ బాధ్యతలు కేసీఆర్, కేటీఆర్ నాకు ఇస్తే వాళ్ళను ఢిల్లీ వరకు తీసుకెళ్లి అన్ని కమిషన్ల ముందు వాళ్ళతో మాట్లాడించి వాళ్లకు ఒక గిరిజన బిడ్డను మంత్రిగా ఉన్నప్పుడు కాదు, పదవి లేనప్పుడు కూడా ఒక బాధ్యతాయుతమైన పని చేయాలని చెప్పి వాళ్లకు అండగా నిలవడం నాకు కూడా చాలా సంతృప్తినిచ్చింది. లగచర్ల భూములను రీనోటిఫికేషన్, ఉపసంహరణ నోటిఫికేషన్ ఇవ్వడం లగచర్ల గిరిజనులు సాధించిన విజయం, రాష్ట్రంలో గిరిజనులు సాధించిన విజయంగా, రాష్ట్రంలోని రైతులు సాధించిన విజయంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ మద్దతుగా మనం మహబూబాబాద్లో ధర్నా చేసినాం, అనుమతి లేకపోతే కోర్టు ఇచ్చింది. ఇవన్నీ నిజంగా ఇంత తొందరగా సమస్య పోతుంది అనుకోలేదు, కానీ వాళ్ళు చేసిన తప్పును గ్రహించి చెంపలేసుకొని ఆ ప్రకటన నుంచి, అంటే రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా వాళ్ళ మంత్రులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే గతి పట్టబోతుంది అని చెప్పి నేను తెలియజేస్తాను. మొన్నటి దిలావర్పూర్, అక్కడ ఇథనాల్ పరిశ్రమకు 2022లో కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. అక్కడ భూములు కేసీఆర్ ఇచ్చిండు. అందులో తలసాని కొడుకున్నాడు, అల్లుడున్నాడు అని చెప్పి గౌరవ ఇన్ఛార్జి మంత్రి సీతక్క మాట్లాడింది. మరి బీఆర్ఎస్ నాయకుల పరిశ్రమలకు మీరెందుకు ఆరాటపడుతున్నారు? మీకేం సంబంధం లేనప్పుడు రైతులకు ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టి రోడ్ల మీద ఆడోళ్ళు మగోళ్ళు మరి చలి అనక ఎండ అనక 2-3 రోజులు రోడ్ల మీద పడి ధర్నా చేస్తే ఎందుకు విరమించలేదు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే అది బీఆర్ఎస్ అయితే మీకేంటి నష్టం?
మీరు దాన్ని రద్దు చేయాలి అని చెప్పి ఇప్పుడు ప్రకటన ఇచ్చారు. ముందే ఎందుకు ఆ పని చేయలేకపోయారు? మేము ఏ పరిశ్రమలు రద్దు కావాలని, పరిశ్రమలు రావద్దు అనేది బీఆర్ఎస్ పార్టీ అభిమతం కాదు, అసలు కేసీఆర్ అభిమతం కాదు. మేము అధికారంలో ఉన్న 10 ఏళ్లలో వివిధ ప్రాజెక్టులకు 25,000 ఎకరాలు రైతులను మెప్పించి, ఒప్పించి 25,000 ఎకరాలను మేము అక్వైర్ చేశాం. మీరు 1000 ఎకరాలు కూడా, అది సొంత నియోజకవర్గం, రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, అక్కడి నుంచి 1000 ఎకరాలు తీసుకోవటానికి కూడా నీకు చేత కాలేదు. నువ్వు ఒప్పియలేకపోయినావు, మెప్పియలేకపోయినావు. ఇంత తిరుగుబాటుకు కారకులైనావంటే నీ సమర్థత ఏందో, నీ అసమర్థత ఏందో నీ లగచర్ల నుంచే కనిపిస్తా ఉంది.